అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజారంజక బడ్జెట్ అని, చరిత్రలో నిలిచిపోయే బడ్జెట్ అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రతి ఒక్కరికి ప్రతిఫలాలు అందించే విధంగా ఈ బడ్జెట్ ఉందని దీనిని అందరూ స్వాగతించాలని కోరారు. నల్గొండ పర్యటనకు వచ్చిన మంత్రి పలు కార్యక్రమాల్లో పాల్గొన్న అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మాట్లాడారు. అన్ని పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి రాష్ట్రంలోనే నెంబర్ వన్ జిల్లాను తీర్చిదిద్దుతామన్నారు. సూర్యాపేట జిల్లా పర్యటనకు వచ్చిన మాజీ మంత్రి కేటీఆర్పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండిపడ్డారు. కేసుల నుంచి బయటపడటానికి బీజేపీతో దోస్తీ చేస్తున్నారని, త్వరలోనే ఫోన్ ట్యాపింగ్ గుట్టు పెడుతుందని వ్యాఖ్యానించారు.
రాజకీయాల ఉనమాలు తెలియని వ్యక్తి ఏదో అమెరికాలో చదువుకొచ్చి అప్పుడు వాళ్ళ ఆయన మంత్రిగా ఉండు కాబట్టి నాలుగు అక్షరాలు ఇంగ్లీషు మాట్లాడితే పెద్ద లీడర్ అనుకుంటున్నాడు ఆయన. మాలాగా గ్రామీణ స్థాయిలో రైతు కుటుంబంలో పుట్టొచ్చిన నాయకుడు కాదు ఆయన. ఆయన మాట్లాడు పోయి పోయి సూర్యాపేటకు పోయి సూర్యాపేటలో ఒక కేసీఆర్ కొడుకు అంటాడు తప్ప కేటీఆర్ అంటే ఎవడు? ఆయన ప్రజానాయకుడా? మాలాగా ప్రజలకెళ్ళి వచ్చిన నాయకుడా? ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ వస్తున్న అమెరికా నుంచి Government of India Home Department permission ఇచ్చింది. అప్పుడు మీరు ఎంతమంది జైళ్ళలోకి పోతారో చూసుకో.